షిన్వా, అదేవిధంగా ప్రిమ్హారస్, ఈ యొక్క ప్రిమ్హారస్ అనే మందుని అదేవిధంగా దీంట్లో విశ్వా 3G కలిపి స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. సో ఈ మూడిటి కాంబినేషన్లో నేను ఎందుకు స్ప్రే చేస్తున్నాను? సో మీరు చూసుకున్నట్లయితే తోట ఈ విధంగా ముడత వస్తూ ఉంది. మీరు చూడండి ఎందుకు వస్తూ ఉంది. సో మనకు పూతలో నల్లి శాతం అనేది పెరిగింది. సో చూశారంటే పూతలో నల్లి శాతం అనేది పెరిగింది. చుట్టుపక్కల ఉన్నటువంటి మనకు వరి పొలాలు కట్ చేయడం జరిగింది. ఈ వరి పొలాలు కట్ చేయడంతో మనకు నల్లి శాతం అనేది బాగా ఎఫెక్ట్ అవ్వడం అయితే జరుగుతూ ఉందండి. సో మీరు చూసుకున్నట్లయితే పూతలో నల్లి అనేది క్లియర్గా కనబడతా ఉంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ఆకుల మీదకి వచ్చేసి ఆకుల్ని ఈ విధంగా గీకేయడం వల్ల మనకు ఈ విధంగా ముడత రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఆకు కింది భాగంలో అదేవిధంగా ఇగురుకు వచ్చేసి మొత్తం కూడా పూర్తిగా గీకడం జరుగుతుంది. దానివల్ల మొత్తం కూడా ముడత ముడతగా మారుతుంది చెట్టు అంతా కూడా. సో ఈ ముడతనంతా క్లీన్ చేయాలి, చక్కటి ఎదుగుదల రావాలి, మంచి పూత రావాలి, నల్లిని కంట్రోల్ చేయాలి. సో దానికి గాను నేను ఎంచుకున్నటువంటి కాంబినేషను విశ్వా 3G, షైన్వా, ప్రిమ్హారస్. విశ్వా 3G అనేది మనకు చక్కటి ఎదుగుదలని, ముడతను క్లీన్ చేసి పురుగు దోమ ఏమున్నా కానీ క్లీన్ చేస్తుందండి. అదేవిధంగా షిన్వా అనేది మనకు ఫ్లుక్సామెటామైడ్ అనేది ఈ కెమికల్ మనం కొట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే నల్లి తీవ్రత ఈ రెండింటి కాంబినేషన్ తోటి నల్లి అనేది మనకు 90% వరకు క్లీన్ అవ్వడం జరుగుతుందండి. ఈ రెండింటి యొక్క కాంబినేషన్ తోటి మనకు నల్లి అనేది 90% క్లీన్ అవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్ కొట్టండి. నేను ఇప్పుడే కొత్తగా కాదండి ఇది కొట్టేది, నేను గత సంవత్సరం వాడాను, ఆ పోయిన సంవత్సరం కూడా వాడాను. సో ఈ కాంబినేషన్తో కొట్టారంటే మీకు మాడుతున్నటువంటి తోటలు, కొసలు మాడుతున్నటువంటి తోటల పైన కూడా చక్కటి ఇగురుని తీసుకొచ్చి మంచి కాపు నిలబెట్టేటువంటి సత్తా ఈ కాంబినేషన్కు ఉంది. మన తోట అయితే ఆల్మోస్ట్ ఆల్ నీట్గానే ఉంది, బట్ దీన్ని ఇంకా కొంచెం నీట్గా ఉండాలి. అండ్ ఈ వస్తున్నటువంటి ఏదైతే నల్లి ఉందో ఈ నల్లి తీవ్రత అనేది ఇంకా పెరగకుండా దీన్ని ఇక్కడితోటే తగ్గించడానికి మనము ఈ కాంబినేషన్ అయితే వాడుతున్నాము. సో ప్రతి పూతలో కూడా స్టార్ట్ అయిపోయిందండి, ఒక్క పూతలో లేదనేం లేదు, ప్రతి పూతలో కూడా ఉంది. సో ఇది మళ్ళా మన ఆకుల మీద ఎఫెక్ట్ ఇయ్యక ముందే మనము దీని ఉధృతిని కనుక తగ్గించుకున్నట్లయితే పూర్తిగా పోదు నల్లి, ఉధృతిని తగ్గించుకోవాలి. ఆ ఉధృతిని తగ్గించుకున్నట్లయితే మనము కాపు నిలుపుకుంటూ తోటని ఎదుగుదల తీసుకుంటా వెళ్తూ ఉంటే ఖచ్చితంగా ఆ నల్లి ప్రభావం మన తోటకి ఏం చేయదండి. దానికి గాను మంచి ఎదుగుదల కోసం విశ్వా 3G, మంచి పూత కోసం కాపు కోసం కూడా విశ్వా 3G, దాంతోపాటు ఆ కాపు నిలపడానికి షైన్వా అనేది అద్భుతంగా సపోర్ట్ ఇస్తుంది, విశ్వా 3G కూడా సపోర్ట్ ఇస్తుంది. నల్లికి ఇది పనిచేస్తుంది, ఇది పనిచేస్తుంది. సో డబల్ డోస్ అవుతుంది. అప్పుడు మనకు నల్లి తీవ్రత అనేది 100% మనకు మంచి క్లీన్ రిజల్ట్ అనేది ఉంటుంది. దగ్గర దగ్గర 70 నుంచి 80-90% వరకు నల్లి తీవ్రత అనేది తగ్గుతుంది.